నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట జనసేన కార్యాలయం యాలటూరి భవనంలో జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త యాలటూరి శ్రీనివాసరాజు బుధవారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక ఓటు చీలకూడదన్న లక్ష్యంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ BJP, TDP, JSP కూటమికి కృషి చేశారని, కేవలం ఇరవై ఒక్క సీట్లు పొంది ఎన్నికల్లోకి వెళ్లారని, ఆ సమయంలో సొంత పార్టీ వాళ్లే అధినేతను విమర్శించినప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసం తలవంచి pawan kalyan నేడు విజయవంతమయ్యారని అన్నారు. కూటమి విజయంతో పాటు జనసేన పోటీ చేసిన అన్ని స్థానాలలో అఖండ విజయం సాధించడం రాష్ట్ర చరిత్రలో ప్రప్రథమని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ యల్లటూరి శివరామరాజు, సమ్మెట శివప్రసాద్, ఆకుల చలపతి మొదలగు వారు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న వచ్చిన రిజల్ట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మా అధినేత pawan kalyan గారి ఆశయం మేరకు రాష్ట్రంలో ఒక రాక్షస పాలనని నుంచి విముక్తి విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో కూటమి ఏర్పాటు దిశగా అడుగులు వేయించడము, కూటమికి అన్ని పార్టీలను BJPని టీడీపీని చేర్చి కూటమిలో BJPని ఒప్పించి కూటమి దిశగా సక్సెస్ అవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఈ ప్రజా వ్యతిరేక ఓటును చీలకుండా కూటమికి అనుకూలంగా వచ్చేదానికి మా నాయకుడు చేసిన కృషి అంతా ఇంత కాదు. నిజంగా ఆయన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కూటమి దిశగా పయనించి, అలాగే తనకు తన పార్టీలో ఎన్నో ఎంతోమంది సీనియర్ నాయకులందరినీ కూడా పక్కన పెట్టి తనకు ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అవ్వడము అనేది చాలా గొప్ప విషయము. ఆ ఇరవై ఒక్క సీట్లకు పరిమితమైనప్పుడు మా పార్టీ నుంచి చాలా ఒత్తిడి వచ్చింది. అయినా కూడా ఆయన ఆ ఒత్తిడిని తట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించాలి రాష్ట్రానికి అనే ఒక సదుద్దేశంతో తన సీట్లను కూడా తగ్గించుకొని ఈరోజు కూటమిని విజయడంగా మోగించే దానికి మొట్టమొదటి వ్యక్తి మా నాయకుడు pawan kalyan గారు. అదేవిధంగా నాకు తెలిసి భారతదేశంలోనే పోటీ చేసిన ప్రతి సీటును గెలిపించిన గెలిచిన పార్టీ ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు కానీ, బట్ రాష్ట్రంలో ఇరవై ఒక్క సీట్లలో ఎమ్మెల్యే సీట్లో పోటీ చేయడము, అలాగే రెండు ఎంపీ సీట్లో పోటీ చేయడము, అన్నీ గెలవడము అనేది చాలా కష్టమైన పని. అటువంటి గొప్ప విజయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా జనసేన పార్టీకి, జనసేన పార్టీ నాయకత్వం మీద ఉన్న నమ్మకాన్ని నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఈ విజయంలో సహకరించిన ప్రజలకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించాలనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి విజయంలో ఇంత కీలక పాత్ర పోషించారు. అట్లాగే ఈ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేశారు. ఈ అటువంటి అటువంటి కార్యక్రమంలో ప్రజలందరితో మమేకమవుతూ రాబో రోజుల్లో సంక్షేమం కానీ తర్వాత అభివృద్ధి కానీ రెండు ఉండాలి అని చెప్తూ ఈరోజు ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలకు కావాల్సిన అంటే ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటాను అని కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కాబట్టి మేము ముందు ముందు ఇట్లాంటి అంటే రాబో ఎలక్షన్స్లో ఇరవై ఒక్క సీట్లు కాదు, వీలైనంత.